హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ తీసుకురావడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకి సంబంధించి మరి డబ్బులను అయితే విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీనిపైన పూర్తి వివరాలని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి రాగానే అన్నదాతలందరికీ కూడా ఇరవై వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా కూడా ఇరవై వేల రూపాయలు రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పిన చెప్పినట్టుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు మూడు విడతల్లో అందజేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. మనకి ఆగస్టు నెలలో మొదటి విడత డబ్బులు కూడా వచ్చేసాయి అనమాట. అయితే ఇప్పుడు రెండో విడత డబ్బులు విడుదల చేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి. ఈ డబ్బులు రైతన్నల ఖాతాల్లోకి జమ కావాలంటే కనుక ఖచ్చితంగా రైతన్నలందరూ కూడా ఈ యొక్క కొన్ని కొన్ని అప్డేట్స్ అనేవి చేసుకొని సిద్ధంగా ఉండాలన్నమాట. ఏపీలో ఎంతో ప్రతిష్టాత్మకంగా పలు రకాల పథకాలను తీసుకొచ్చేసారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. రైతుల సంక్షేమమే ధ్యేయంగా అడుగులు వేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారనమాట. రైతులకి ఒక్క అన్నదాత సుఖీభవ కా కాకుండా పలు రకాల పథకాలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. అయితే పంట నష్టపోయిన రైతులకు కూడా మరి ఈ క్రాప్ ద్వారా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎకరానికి పదివేల రూపాయల వరకు కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ పీఎం మోదీ గారు కూడా రైతులకి పీఎం కిసానే కాకుండా ఇంకా పలు రకాల పథకాలను కూడా తీసుకురావడం అయితే జరిగిందండి. రైతులకు పెన్షన్ కానివ్వండి, ఇంకా రకరకాల పథకాలకు సంబంధించి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే తాజాగా మరి కేంద్రం కేంద్రం నుంచి కూడా కొన్ని అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగాయండి. మరి పీఎం కిసాన్కి సంబంధించి ఇరవై ఒకటి విడత డబ్బుల్ని విడుదల చేయడానికి డేట్ అయితే ఖరారు చేసిందనమాట. ఆల్రెడీ పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత కొన్ని రాష్ట్రాలు విడుదల చేయడం అయితే జరిగిందండి. అంటే హిమాచల్ ప్రదేశ్, హర్యానా ఇలాగ మొదలైన రాష్ట్రాల్లో అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఎందుకంటే అక్కడ ఉన్న రైతులు ఎక్కువగా వర్షాల వల్ల, వరదల వల్ల పంటలు అనేవి తీవ్రంగా నష్టపోవడం అయితే జరిగిందనమాట. రైతుల్ని ఆదుకునే విధంగా వారికి ముందుగానే ఈ యొక్క ఇరవై ఒకటో విడత డబ్బుల్ని అయితే పంపిణీ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు అదేవిధంగా మిగిలిన రాష్ట్రాలన్నిటికీ కూడా ఇరవై ఒకటో విడత డబ్బుల్ని అక్టోబర్ ఇరవై ఆరు నుంచి కూడా జమ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒకటో విడత డబ్బులు విడుదల చేస్తుందో అదే టైంలో పిఎం పిఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కూడా యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు ఐదు వేల రూపాయలు విడుదల చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీనిపైన రైతన్న అందరూ కూడా కొన్ని కొన్ని అప్డేట్స్ అని చేసుకోవాలని చెప్పి చెప్తున్నారండి. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నలభై ఐదు లక్షల మంది వరకు రైతన్నలు యొక్క అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందారండి. ఇప్పుడు రెండో విడత వచ్చే సమ వచ్చే సమయానికి మరికొంతమంది లబ్ధిదారులు ఇందులో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే కొత్తగా రేషన్ కార్డులు రావడం అయితే జరిగింది. రేషన్ కార్డులు లేని వారికి కూడా రేషన్ కార్డులు రావడం జరిగిందండి. దీంతో పాటుగా కొత్తగా భూమి కొనుక్కున్న వారు, కొత్తగా పట్టాదారు పాస్బుక్ తెచ్చుకున్న వారు ఉంటారు కదండి. అలాంటి వారందరూ కూడా ఈసారి ఎక్కువ మంది యాడ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. దీంతో పాటుగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం, పిఎం కిసాన్ పథకాలు వర్తింపజేస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి వస్తే కనుక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కేంద్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందిస్తున్న పథకంలో మూడు విడతలుగా రైతులకు వ్యవసాయానికి, పంట పెట్టుబడికి కావాల్సిన ఆర్థిక భరోసా అయితే ఇస్తుందండి. సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున మూడు విడతలలో ప్రతి విడతకి రెండు వేల రూపాయల చొప్పున ఈ డబ్బు అయితే అందజేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రైతులకు దీపావళికి ముందుగానే వారి ఖాతాల్లో డబ్బులు జమ అవుతాయని చెప్పి చెప్పారని రైతులందరూ కూడా ఎంతగానో ఎదురు చూశారు. గతంలో దీపావళికి ముందే డబ్బులు పడిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఈసారి దీపావళికి ముందు రైతుల ఖాతాలో పడలేదు. దీంతో పిఎం కిసాన్ కోసం రైతులందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారండి. అందులో మన రాష్ట్రంలో అయితే ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పిఎం కిసాన్తో పాటు మరి రాష్ట్ర ప్రభుత్వం అందించే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి కాబట్టి. అయితే తాజాగా దీనిపైన ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన నిధుల కోసం దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది రైతులు నిరీక్షిస్తున్న వేళ ఈ నిధుల విడుదలకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. ఇప్పటికే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ వంటి వరద ప్రభావిత ప్రాంతాల్లో ఇరవై ఒకటో విడత నిధులను మంజూరు చేసింది కేంద్ర ప్రభుత్వం. అయితే మిగిలిన చోట కూడా దీపావళికి ముందుగానే ఈ నిధులు విడుదల అవుతాయని చెప్పి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఆశగా ఎదురు చూడటం జరిగిందండి. కానీ పీఎం కిసాన్ నిధులు విడుదల కాకపోవడంతో తీవ్ర నిరాశతో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే అక్టోబర్ ఇరవై ఆరో తేదీన విడుదలవుతాయని చెప్పి నేషనల్ మీడియా అయితే చెప్తోందండి. అయితే బీహార్లో అసెంబ్లీ తొలి విడత తొలి విడత ఎన్నికలు జరిగిన ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి మోదీ గారు ఈ యొక్క ప్రకటన అయితే చేసే అవకాశం ఉందని తెలుస్తుందన్నమాట. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడత నిధులు పడతాయో అప్పుడే మనకి రాష్ట్ర ప్రభుత్వం అందించేటటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా రైతన్నల యొక్క ఖాతాల్లోకి జమ అవుతాయండి. అయితే కొంతమంది రైతన్నలకు ఇంతవరకు కూడా మొదటి విడత అన్నదాత డబ్బులు అయితే రాలేదన్నమాట. ఎందుకంటే రైతన్నలు ఎవరైతే మరి ఈకేవైసీ చేయించుకోలేదో, అదేవిధంగా ఎన్పిసిఐ లింకింగ్ అనేది బ్యాంకుకి అవ్వలేదో అలాంటి వారికి డబ్బులు అనేవి పడలేదండి. మరి గ్రామీణ ప్రాంతాల్లో, గిరిజన ప్రాంతాల్లో నివసించే రైతులకి మాత్రం ఈ ఈకేవైసీ అనేది కొంచెం తొందరగా అవడానికి ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారన్నమాట. దీన్ని ఛేదించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం వేలిముద్రల సహాయంతో కానీ, లేకపోతే ఫేస్ అథెంటికేషను, లేకపోతే I authentication ద్వారా కూడా ఈ యొక్క ఈకేవైసీ కంప్లీట్ చేసేటటువంటి ఆప్షన్స్ అయితే తీసుకొచ్చింది. ఎందుకంటే రైతులకి చాలామందికి వేలిముద్రల ద్వారా అనుకుంటే వేలిముద్రలు పడట్లేదు. అలాంటి వారికి ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు అని చెప్పేసి ఒక అవకాశం కూడా కల్పించిందండి. దీంతో పాటుగా మారుమూల గ్రామాల్లో మరి మనకి ఈ యొక్క నెట్ అనేది సరిగా లేక, ఇంటర్నెట్ సదుపాయం అనేది సరిగా లేక కూడా చాలామంది రైతులకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయలేదన్నమాట. అలాంటి రైతులందరికీ కూడా మరొకసారి అవకాశాన్ని కల్పించు కల్పిస్తూ మొదటి విడత ఎవరికైతే డబ్బులు రాలేదో అలాంటి రైతులందరికీ కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని సిద్ధంగా ఉంటే కనుక మీ అందరికీ కూడా రెండో విడతలో మొదటి విడత ప్లస్ రెండో విడత డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే రైతన్నలకు మొదటి విడత డబ్బులు రాలేదో రెండో విడత డబ్బులు వేసే సమయానికల్లా మీరు ఈట ఇలాంటి ఆ వెరిఫికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో కనుక ముఖ్యంగా మనం చూసుకుంటే మరి ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్నారో వారందరూ కూడా ఖచ్చితంగా మరి రేషన్ కార్డుకు కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. రేషన్ కార్డు కేవైసీ ఏ విధంగా చేస్తారంటే మీ యొక్క రే మీ సేవా కేంద్రాల్లో కానీ లేదా డి రేషన్ డీలర్ల వద్ద కానీ ఇక్కడ కేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయవచ్చు. దాంతోపాటుగా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకోండి. అదేవిధంగా ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీరు గ్రామీణ బ్యాంక్ బ్యాంకుల్లో మరి ఈ యొక్క పొలానికి సంబంధించినటువంటి అకౌంట్స్ అనేవి ఉంటాయండి. మరి అందులో ఎక్కువగా రైతులకి అకౌంట్స్ ఉంటూ ఉంటాయి గ్రామీణ ప్రాంత గ్రామీణ బ్యాంకుల్లో. కాబట్టి ఒక్కసారి మీరు ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా, ఒకవేళ మీరు ఇదివరకే ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకుని ఉంటే ఆ లింక్ అనేది యాక్టివ్లో ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎన్పిసిఐ లింకింగ్ చేసుకున్నా కానీ దాంట్లో ట్రాన్సాక్షన్ అనేది సరిగ్గా జరగకపోతే ఆ లింక్ అనేది ఇన్యాక్టివేట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే కనుక ఏం చేయాలంటే రైతన్నులందరూ కూడా ఒకసారి బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్స్, అదేవిధంగా మీరు మీరు సబ్మిట్ చేసినటువంటి ఆధార్ నెంబర్లు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి చూసుకోవాలన్నమాట. దీంతో పాటుగా ఆధార్ నెంబర్లో ఏ పేరు అయితే ఉందో బ్యాంక్ అకౌంట్లో కూడా సేమ్ అదే పేరు ఉండాలన్నమాట. కొంతమందికి నేమ్స్ అనేవి మిస్ మ్యాచ్ అవ్వటం వల్ల కూడా చాలామందికి ఈ డబ్బులు అనేవి రిజెక్ట్ అయిపోతున్నాయి. అన్ని రకాల అర్హతలు ఉండి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో పడట్లేదండి. కాబట్టి రై ఖచ్చితంగా రైతన్నులందరూ కూడా ఒక విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా రైతన్నులు ఎవరైతే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకి సంబంధించి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ రైతన్నలకి కూడా మెయిన్ వృత్తి అనేది వాళ్ళు వ్యవసాయం అనేది చేస్తూ ఉండాలి. అంటే చాలామంది రకరకాల ఉద్యోగాలు వేరే వేరే వ్యాపారాలు చేస్తూ పొలాన్ని కలిగి ఉంటారండి. అలాంటి వారికి అన్నదాత సుఖీభవ కానివ్వండి, పిఎం కిసాన్ పథకాలకి సంబంధించినటువంటి పథకం అయితే రాదనమాట. ముఖ్యంగా మనం చూసుకుంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఇలాంటి వారందరికీ కూడా యొక్క పథకాలు అనేవి వర్తించవండి. కాబట్టి ఎవరైతే రైతు ఉన్నారో వారి మెయిన్ ముఖ్యమైన వృత్తి వ్యవసాయం అయి ఉండాలి. అదేవిధంగా రైతు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు పొందాలి అనుకున్న ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వతంగా నివాసిత అయి ఉండాలి. దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ కూడా చేయించుకుని ఉండాలన్నమాట.
ఇవన్నీ చేయించుకుని మీరు సిద్ధంగా ఉండాలండి. దీనికి కూడా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లోబడి ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అన్నదాత సుఖీభవ పథకం అయితే వస్తుందండి. దీంతో పాటుగా రేషన్ కార్డులో మీ రేషన్ కార్డులో మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యుల్లో ఇద్దరు ముగ్గురు పేరు పైన పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే అన్నదాత సుఖీభవ కానివ్వండి, పిఎం కిసాన్ పథకాలకి సంబంధించిన డబ్బులు కానివ్వండి, ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా కూడా ఈ అన్నదాత సుఖీభవతో పాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా విడుదల చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి మనకి మొన్నటి వరకు కూడా చాలా వర్షాలు పడ్డాయండి. వర్షాల వల్ల చాలామంది రైతులకి పంట అనేది తీవ్రంగా నష్టపోయింది. కాబట్టి ఎవరికైతే పంట నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎకరాకి పదివేల రూపాయల చొప్పున పంట నష్టపరిహారాన్ని అందించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇన్పుట్ సబ్సిడీ అంటారండి. ఈ పంట సబ్సిడీ మీకు మీరు అందుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ క్రాప్లో మీ యొక్క పంటను అనేది నమోదు చేసుకుని ఉండాలన్నమాట. అంటే ఈ క్రాప్ అంటే మీరు మీ పంటకి చేసుకునే ఇన్సూరెన్స్ లాంటిది. ఎవరైతే ఈ క్రాప్లో మీ పంటని నమోదు చేసుకుని ఉన్నారో అలాంటి వారికి ఏమైనా ఇబ్బందులు కలిగినా పంట నష్టపరిహారం కానివ్వండి, లేకపోతే పంటకి సరైన గిట్టుబాటు ధర కాక రాకపోయినా, దాంతో పాటుగా మరి వ్యవసాయానికి కావాల్సినటువంటి ఎరువులు కానివ్వండి, పనిముట్లు కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏవైనా కానీ గవర్నమెంట్ అనేది సబ్సిడీ రూపంలో ఇస్తుంది. ఎవరైతే పంటని ఈ క్రాప్లో నమోదు నమోదు చేయించుకుంటారో అలాంటి వారికి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి బెనిఫిట్ కూడా వాళ్ళు పొందగలుగుతారనమాట. బెనిఫిట్స్తో పాటుగా సంక్షేమ పథకాలు కానివ్వండి, అన్నీ రావాలంటే ఖచ్చితంగా ఈ క్రాప్లో పంట అనేది నమోదు చేసుకోవాలి. మీరు పంట వేసిన తర్వాత రైతు భరోసా భరోసా కేంద్రాల వద్దకు వెళ్తే కనుక అక్కడున్న అధికారులు స్వయంగా వచ్చి మీ పొలానికి వచ్చి మీరు వేసిన పంటని అంతా ఏ మేరకు వేశారో అంతా ఒకసారి చెక్ చేసి మీ పంటని ఈ క్రాప్లో నమోదు చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఈ క్రాప్ అనేది ప్రతి రైతు కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి. ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలి. ఆల్రెడీ ఈ క్రాప్లో చేసుకుని ఉన్న రైతన్నలకు ఎవరికైనా కానీ వరదల వల్ల పంట అనేది తీవ్రంగా నష్టపోయి ఉంటే అలాంటి రైతన్నలందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డబ్బులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఏపీ రైతన్నలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. దీంతో పాటుగా కౌలు రైతులపైన కూడా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. కౌలు రైతులకు కూడా త్వరలోనే గుర్తింపు కార్డు అనేది ఇవ్వబోతున్నారండి. కౌలు గుర్తింపు కార్డు అనమాట. దీన్ని సీసీఆర్సీ కార్డు అంటారనమాట. ఇది మీరు పొందడం పొందిన తర్వాత మరి భూమి ఉన్న రైతులు ఏ విధంగా బెనిఫిట్స్ అయితే తీసుకుంటున్నారో అన్ని రకాల బెనిఫిట్స్ కూడా కౌలు రైతులకు కూడా అందిస్తారనమాట. అంటే ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ సబ్సిడీ ద్వారా పంట నష్టపోతే పంట నష్టపరిహారం కానివ్వండి, విత్తనాలు ఎరువుల్లో సబ్సిడీలో కానివ్వండి, పనిముట్లు సబ్సిడీలో కానివ్వండి, ఇవన్నీ కూడా కౌలు రైతులకు కూడా వర్తింప వర్తింపజేస్తారనమాట. దీంతోపాటు సంక్షేమ పథకాలు కూడా కౌలు రైతులకు రావడం అయితే జరుగుతుంది. అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకి సంబంధించి డబ్బులు కూడా కౌలు రైతులకు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో నేను ఇందాక వీడియోలో చెప్పినట్టుగా ప్రతి విషయాన్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మీరు మీ యొక్క డాక్యుమెంట్స్ అనేవి వెరిఫికేషన్ చేయించుకోండి.
మరి మీ ఆధార్ కార్డుకి కేవైసీ అయ్యిందా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పేసి అన్నీ కూడా మీరు వెంటనే సరి చేసుకోవాలి. మరి వెబ్ ల్యాండింగ్ డేటా ఆధారంగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి ఆ రైతుల్ని ఎంపిక చేసే ఎంపిక చేస్తున్నారు అనమాట. అయితే ఈ లోపుగా కొత్తగా ఎవరైనా కనుక పట్టాదారు పాస్బుక్ వచ్చి ఉన్న రైతులు ఎవరైనా ఉంటే కనుక మీరు మీ రైతు భరోసా కేంద్రాల వద్దకు వెళ్ళి మీరు సపరేట్గా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో మొదటి విడత అన్నదాత సుఖీభవ అందుకున్న రైతన్నులందరికీ కూడా యథావిధిగా రెండో విడత డబ్బులు వచ్చేస్తాయండి. వాళ్ళు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మొదటి విడతలో రాని వారు ఎవరైనా ఉంటే కనుక ఇందాక నేను చెప్పినట్టు వెరిఫికేషన్స్ అన్నీ కూడా చేసుకోవాలి. కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలను కానీ మీ గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాల వద్ద కానీ మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వెంటనే అప్లై చేసుకోండి. మనకి అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా ఈ యొక్క రెండు పథకాలు కూడా అమలు కాబోతున్నాయి అన్నమాట. ఇదండి అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి మరి వచ్చినటువంటి Latest updates అనమాట. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.